అన్న prabhas భారీ చిత్రాలతో ప్రపంచవ్యాప్తంగా ఇండస్ట్రీని ఏలుతుంటే ఇప్పుడు అదే ఫ్యామిలీ నుంచి మరో హీరో తెరంగేట్రం చేశారు. అతనే virat రాజ్. కట్ చేస్తే కటౌట్ చూస్తే prabhasకి మ్యాచ్ అయ్యేటట్టుగా ఉంది. ఆయన కటౌట్ ఆయనదే, నా కటౌట్ నాదే అంటున్నాడు virat రాజ్. కృష్ణంరాజు ఫ్యామిలీ నుంచి మరో నట వారసుడు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నారు. అతనే virat రాజ్. prabhasకి కజిన్ బ్రదర్ అయిన Virat Raj Goud Saab movie launch event గురువారం నాడు ప్రారంభమైంది. ఈ చిత్రంలో సీనియర్ కొరియోగ్రాఫర్ ganesh master దర్శకుడుగా పరిచయం కాబోతున్నాడు. అటు virat రాజ్కి ఇటు ganesh master goud Saab first movie కావడం విశేషంగా మారింది. ఇక ganesh మాస్టర్ని కొరియోగ్రాఫర్గా ఇండస్ట్రీకి పరిచయం చేసిన సుకుమార్ గౌడ్ సాబ్ సినిమా పూజా కార్యక్రమంలో పాల్గొని ganesh మాస్టర్ని దర్శకుడుగా పరిచయం చేశారు. కాగా prabhas తమ్ముడు అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే కటౌట్లో prabhasకి తగ్గ తమ్ముడే అనిపిస్తున్న virat రాజ్ తన ఫ్యామిలీ గురించి, prabhas గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. తొలి ఇంటర్వ్యూలో prabhas అన్న కటౌట్ని మ్యాచ్ చేయడం చాలా కష్టం. ఆయన కటౌట్ ఆయనదే, నా కటౌట్ నాదే, బట్ ఆయనే నా ఇన్స్పిరేషన్ అని చెప్పాడు. ఆ ఫ్యామిలీ నుంచి వస్తున్నాను కాబట్టి ఆ ప్రభావం అయితే ఉంటుంది. కష్టపడుతూ రోజు నేర్చుకుంటూ బెస్ట్ ఇవ్వాలని ఆయన ఎలాగైతే అనుకుంటారో ఆయన ఇన్స్పిరేషన్తో వచ్చిన నేను కూడా అలాగే అనుకుంటా. బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తా. నేను సినిమాలోకి వెళ్తున్నా అని prabhas గారికి చెప్పా. ఆల్ the best అని చెప్పారు. కృష్ణంరాజు గారు ఉన్నప్పుడు చాలా సలహాలు చెప్పేవారు. సెట్లో ఉన్నప్పుడు నీ ముందున్న కెమెరా తప్పితే వేరే దాని గురించి ఆలోచించకూడదు. కృష్ణంరాజు గారు, శ్యామల ఆంటీ నన్ను బాగా ఎంకరేజ్ చేసేవారు. ganesh master గారు నన్ను హీరోగా పరిచయం చేస్తూ ఆయన ఫస్ట్ సినిమా చేయడం చాలా హ్యాపీగా ఉంది. మంచి కథ చెప్పారు ఆయన. ganesh master చేస్తున్నారంటే డ్యాన్స్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, బట్ ఇది ప్యూర్ లవ్ స్టోరీ, చాలా డిఫరెంట్గా ఉంటుంది, ప్రేమను మించి ఉంటుంది, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి. మా ఫ్యామిలీకి ఓ పేరుంది. ఫుడ్ గురించి చాలామంది చెప్తుంటారు. మేము ఎలాగైతే తింటామో చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా అలాగే తినాలని అనుకుంటూ ఉంటాం, అలాగే పెడతాం కూడా. షూటింగ్ లొకేషన్లో నేను కూడా అంతే. నేను బాగా ఫుడీ, బాగా తింటా, పెట్టడంలో ప్రేమ పంచుతాం. ఆ విషయంలో తగ్గేదే లేదే అన్నట్టుగా ఉంటాం. ఫుల్గా తినాల్సిందే. prabhas గారి సినిమాలో నాకు మిర్చి, బిల్లా, డార్లింగ్ సినిమాలు బాగా ఇష్టం. prabhas అన్నతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం అంటే ఇప్పుడు చెప్పలేం, అది మన చేతుల్లో ఉండదు కదా, కాబట్టి చేయాలనే ఉంది అంటూ చెప్పుకొచ్చాడు.